హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇవాళ మనం చికెన్ లెగ్ పీస్ కబాబ్ ఎలా చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం ఫ్రెండ్స్. నేనైతే 1 కిలో చికెన్ వింగ్ లెగ్స్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు వీటిని మనం వాటర్లో శుభ్రంగా కడుక్కుందాం. ఈ విధంగా మనం ఘాట్లు అనేది వేసుకుందాం ఫ్రెండ్స్. ఇట్లా వేసుకున్న వల్ల మసాలా దీనికి ముక్కలకి బాగా పడుతుందన్నమాట. చూసారా, ఈ విధంగా వేసుకోవాలి. అలా కట్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం మసాలాలు యాడ్ చేసుకుందాం. 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ కారం, 1.5 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 table spoon kebab masala, half table spoon chicken masala, అల్లం పేస్ట్ 2 టేబుల్ స్పూన్, ఎగ్స్ 2 ఎగ్గులు, ఫుడ్ కలర్ ఒక చిటికెడు, లెమన్ 2 లెమన్లు అయితే పిండుకున్నానండి. 2 లెమన్ వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ శుభ్రంగా మసాలాలన్నీ ముక్కలకు పట్టే మారిగా కలుపుకుందాం. చూసారా, ఈ విధంగా కలుపుకుందాం. ఇలా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక 2 table spoon corn powder add చేసుకుందాం. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ మైదా యాడ్ చేసుకుందాం.
ఇప్పుడు ఇది శుభ్రంగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఊరబెడదాం మసాలాలో. ఇది ఎంత ఊరితే అంత రుచి, మసాలాలు బాగా పీల్చుకుంటుందన్నమాట. ఇలా కలుపుకొని చక్కగా ఒక హాఫ్ అన్ అవర్ పాటు మనము ఊరబెట్టుకుందాం. మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చికెన్ లెగ్ పీసులు అయితే ఇందులో వేసుకుందాం ఫ్రెండ్స్. స్లో ఫ్లేమ్లో, ఎక్కువ హీట్ మీద కాకుండా మీడియం ఫ్లేమ్లో వేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెల్లగా వేసుకుందాం. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత సన్నన మంట మీద ఒక 15 నిమిషాల పాటు ఉడకనిద్దామండి. చూసారా, ఇవి మా కోళ్ళండి. ఒక పుంజు, 2 గిన్నె కోళ్ళు. వీటిని కూడా ఏదో ఒక రోజు వేసేసి ఫ్రై చేసేస్తా, రోస్ట్ చేసేస్తా. చూసారా, చక్కగా కాలినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు వీటిని మనం తీసి పక్కన పెట్టుకుందాం. మిగతా ఉన్నట్టు కూడా వేపుకునేద్దాం ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు కూడా మీ ఇంటి దగ్గర ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి, మంచి టేస్ట్ ఉంటాయి. ఉన్నటువన్నీ వేపుకునేసి ఇలా వేపుకునేద్దాం. వేపుకునేసి తీసి పక్కన పెట్టుకునేసి ఇంకా మనం టేస్ట్ చేద్దాం. ఎలా ఉందో మీకు చెప్తాను ఫ్రెండ్స్. చికెన్ లెగ్ పిస్ కబాబ్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి. ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాం, ఎలా ఉందో చెప్తాను ఫ్రెండ్స్. చూసారా,
పర్ఫెక్ట్గా ఉడికిపోయింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నేను చూపించిన విధంగా మీరు చేసుకోండి, చాలా అయితే చాలా టేస్టీగా ఉంటుంది.
మసాలా అనేది ముక్కకి చాలా పర్ఫెక్ట్గా హాఫ్ అన్ అవర్ పాటు అది ఊరడం వల్ల ముక్క చాలా పర్ఫెక్ట్గా ఉడికింది. మంచి టేస్ట్ అనేది వచ్చింది ఫ్రెండ్స్. నా వీడియో మీకు గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. మీ సపోర్టు మాకు ఎప్పుడు కావాలి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.